నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉండబోతుంది 12 రాసుల వాళ్లకు అని ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, ఇక్కడ ముఖ్యముగా పంచగ్రహ కూటమి అనేటువంటిది కుంభములో ఏర్పడినటువంటి దాని వలన ఏ ఏ గ్రహాలు అక్కడ ఉన్నాయి అంటే రవి, చంద్రుడు, శుక్రుడు, రాహువు, బుధుడు, 5 గ్రహాలు కుంభములో ఉంటున్నాయి. అయితే ఈ స్థానం ఎవరిది? శనికి స్వక్షేత్రమైనటువంటి కుంభములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడింది. మరి ఈ 5 గ్రహాల వలన ఏ ఏ రాసుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు అందబోతూ ఉన్నాయి, ఎవరికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, ఎవరెవరికి యోగము నడుస్తుంది, ఎవరికి బాగుంది అనేటువంటిది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. సరే, ఎలాగో మార్చిలో మనకు ఉగాది పండుగ అనేటువంటిది పంచాంగము చెప్పుకోబోతాం. కానీ మరి ఏ నెలకు ఆ నెలకు సంబంధించినటువంటివి అడిగినప్పుడు ఈ కొంచెము ఈ నెలంతా కూడా ఎలా ఉంది అంతవరకు అని తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకతతో, కోరికతో అడుగుతున్నప్పుడు మరి అందరికీ తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఎవరెవరికి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయానికి వద్దాం. ఈ పంచగ్రహ కూటమి వలన ఎలాంటి యోగాలు ఉండబోతూ ఉన్నాయి, ఈ పంచగ్రహ కూటమి మళ్ళీ గ్రహాలు మార్పు వీటి వలన ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు నేను సవివరముగా అన్ని రాసుల వాళ్లకు తెలియజేస్తాను. మీనరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ విపరీతమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమ వల్లను, తర్వాత కేవలము దైవారాధన వలనను, దైవ పూజలలో పాల్గొనేటువంటి దాని వల్లను మీకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది. కొన్ని కొన్ని అడ్డంకులు అనేటువంటివి ఎదురవుతాయి. మీ మనస్సు ఎంత ఉత్సాహముగా ముందుకు పరిగెత్తాలి అనుకున్నా జరిగేటువంటి పరిస్థితులు వీటి యొక్క ప్రభావము వలన కొంత ఎనిక్కి లాగుతూ ఉంటాయి. కార్యరూపము దాల్చేటప్పటికి పనులు ఎన్నాళ్ల నుంచో మీ చేతికి అందినటువంటి ఒక దాన్ని ఎలా ఉపయోగపెట్టుకోవాలి, దీన్ని ఎలా ఉపయోగపెట్టుకుంటే నాకు మేలు జరుగుతుంది అనేటువంటి దీర్ఘమైనటువంటి ఆలోచనలతో ఉంటారు. అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ధనపరముగా యోగదాయకముగా ఉంటుంది, కుటుంబపరముగా యోగదాయకముగా ఉంటుంది. కానీ అప్పుడప్పుడు పనులలో చిన్న చిన్న ఆటంకాలు అనేటువంటివి ఏర్పడవచ్చును. కీర్తి అనేటువంటిది రావాల్సినటువంటిది కొంచెం సమయానికి రాక ఒక 3 నెలల పాటు వాయిదా పడేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకు? వ్యయములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఎప్పుడైతే మీనరాశి వాళ్లకు ఏర్పడిందో, అందులో రాహువు కూడా ఉన్నాడో, కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతూ ఉంటాయి. కానీ మొండి ధైర్యముతో, మీకున్నటువంటి దూరమైన ఆలోచనలతో, దైవ భక్తితో, దైవ పూజల వల్ల, హోమాల వల్ల, ఇలాంటి అర్చనల వల్ల, లేదా దేవాలయాల యొక్క సందర్శనము వలన, లేదా పుణ్యక్షేత్రాల యొక్క సందర్శనము వలన, వీటి వలన చాలా వరకు మీరు యోగింపబడేటువంటి విధానముగా ఉండబోతున్నది అనేది తెలియజేస్తూ ఉన్నాను. మానసికమైనటువంటి చిన్న ఇది ఉండినను మనక్లేశము ఎక్కడా డీలా పడిపోవాల్సినటువంటి అవసరము ఆవశ్యకత లేదు. దృఢ సంకల్పముతో ఉంటే అన్నీ అవే మీకు విజయాలుగా మీరు ఏర్పరచుకోవచ్చును గాక దైవానుకూలముతో. అది గ్రహించాలి. యోగదాయకముగా ఉంటుంది. ఒక స్త్రీ వలన చిన్న ఇబ్బందులు కలగవచ్చు, జాగ్రత్త పడండి అనేది తెలియజేస్తున్నాను. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు మీ మీ ఇంటి దేవుణ్ణి ఆరాధించండి, లేదా లక్ష్మీ నరసింహస్వామిని ఎక్కువగా ఆరాధన చెయ్యండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. విజయోస్తు. సింహరాశి వారికి సింహరాశిలో కేతు ఉండటం వల్లను, సప్తమ స్థానములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంది అంటే యోగవంతమైనటువంటి ఇదిగానే ఉంది అని చెప్పవచ్చును. మంచి ఫలితాలే సాధించుకుంటారు. కాకపోతే మనస్సు రెండు రకాలుగా మీకు ఉంటుంది. నేను చేయగలనో లేదో, ముందుకు వెళ్ళగలనో లేదో, నేను ఇది సాధించగలనో లేదో అనేటువంటి ఆందోళన. అలాగే విద్యార్థులు చదువుకునేటువంటి వాళ్లకు నేను ఈ ఎగ్జామ్స్ ఎలా రాయగలుగుతానో ఏమో అనేటువంటి భయం లోపల ఎక్కడో ఒక మూలన ఉంటుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. కానీ ఏమీ భయపడక్కర్లేదు. తప్పకుండా పట్టుదలతో విజయము సాధించడానికి యోగదాయకముగా ఉంటుంది. ఆడవాళ్ల వలన కొంతవరకు మీకు మేలు జరుగుతుంది. అలాగే మీ బుద్ధి కుశలతను మీరు చూపిస్తారు. తద్వారా యోగం అనేటువంటిది కలుగుతుంది. మీ రాస్యాధిపతి అయినటువంటి రవి అక్కడ శని యొక్క స్థానములో కుంభములో ఉండేటువంటి దాని వలన విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ అనేటువంటిది ఉంటుంది. కానీ ఆ శ్రమకు తగినటువంటి ఫలితము కూడా మీకు దక్కుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉంటుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా ఉన్నది. కొత్త కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రారంభము చేసుకోవచ్చును. ఉద్యోగస్తులకు చాలా యోగదాయకముగా ఉంది, బాగుంటుంది. ఉన్నట్టుండి స్థాన చలనం లాంటివి కలగవచ్చును మీకు. అంతేకాకుండా మనోనిబ్బరము అనేటువంటిది బాగా ఎక్కువ అవుతుంది, మేలు జరుగుతుంది. ఈ సింహరాశి వాళ్ళు ఇంకా అనేక రకాల ప్రయత్నాలు ఏదైనా చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో ముందుకు వెళతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి వాటి వైపు ఒకసారి దృష్టి పెడతారు. బంధువుల యొక్క రాకపోకలు అనేటువంటివి జరుగుతాయి. ఎవరికి ఎటువంటి వాళ్లకు ఏమి చెయ్యాలనో అవన్నీ కూడా మీరు నిర్దిష్టముగా ఒక ప్రణాళికాబద్ధముగా చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు, లాభిస్తాయి. క్షేత్ర దర్శనము కానీ ఆలయాల దర్శనము కానీ జరుగుతుంది. నదుల యొక్క దర్శనము కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి, మేలు జరుగుతుంది. మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది ఒక్కసారిగా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అని అనుకునేటువంటి వాళ్లకు మీ మీ ఇంటి దేవుణ్ణి మీరు పూజించండి, లేదా నవగ్రహాలను ఆరాధించండి. తప్పకుండా మీకు విజయము లభిస్తుంది.